అందరికీ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ గెలుపు ఓటములు సహజం. అయితే దేశ జనాభా ప్రాతిపదికన చూసుకుంటే, అది ఏ ప్రాతిపదికన చూసుకున్నా కూడా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ దాదాపు 120 ఏళ్ళు, 130 ఏళ్ళు ఆదరికి తీసుకుంటే, మళ్ళీ ఈ మధ్య కాలంలో ఒక 70 ఏళ్ళు, 75, 80 ఏళ్ళు తీసుకుంటే పేద వర్గాలు ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉన్నారు. రెండోసారి మూడోసారి దేశ రాజకీయము ఓ పట్టా తీసుకుంటే, ఈ పట్టాలో భాగంగా వేరే దేశాలు ఈ అధినాయకత్వాన్ని చూసి భయపడుతున్నారో, లేదంటే పారిపోవడానికి సిద్ధంగా ఉండారో, లేదంటే భయభ్రాంతులకు గురవుతున్నారో, లేదంటే ఇతనంటే టెర్రర్గా వేరే దేశాలు ఆమోదిస్తున్నాయో తెలియదు. కానీ మన దేశంలో మాత్రం ఈ ప్రభుత్వం ఈ 10 ఏళ్ళు ఎక్కడ కూడా పేద వర్గాలకు నయా పైసా కూడా న్యాయం జరిగినట్టు ఎక్కడ కూడా లేదు. బాగా గుర్తుపెట్టుకోండి మాట, ఎక్కడ కూడా లేదు. ఈ లేని విధానాన్ని అమలయ్యేటట్టు, అమలయ్యింది అన్నట్టు ఒక సృష్టి కల్పన తప్ప ఎక్కడ కూడా పేద వర్గాలలో డెవలప్మెంట్ అసలు లేదు. మినిమం ఈ పేద వర్గాలలో 1.5-2% కూడా ఉద్యోగాలు లేవు. ఈ ఉద్యోగ అవకాశాలు పక్కన పెట్టేస్తే, ఉద్యోగాలు పక్కన పెట్టేస్తే, ఆర్థిక విలువలతో కూడిన ఒక వ్యాపారం కానీ, లేదంటే ఒక హుందాతనాన్ని కానీ, ఒక విలువలతో కూడిన నాయకత్వం కానీ ఎక్కడ కూడా లేదు. లేనప్పుడు పేదవాడు పేదవాడుగానే నిలబడిపోతాడు, పేదవాడు పేదవాడుగానే బతకగలడు. ఈరోజు రేషన్ బియ్యాన్ని ఒక్క రూపాయితో తీసుకొని బతికి, అదే రేషన్ బియ్యాన్ని ఈరోజు ఫ్రీగా తీసుకొని బతికే విధంగా ఆ పేద వర్గాలు సానుకూలంగా స్పందించే విధంగా ఎక్కడ కూడా అవకాశాలకు దూరంగానే ఉన్నారు తప్ప అవకాశాలను చేజార్చుకోవాలి, చేజిక్కించుకోవాలనే ఆలోచనలు ఎక్కడ కూడా పేద వర్గాలలో లేవు. ఈ అద్భుత అవకాశాలను కల్పించే ప్రభుత్వాలు ఎక్కడ కూడా కనపడడం లే. మేము గెలిచాం, మేము గెలిచాం, మేము గెలిచామని మీ ఇష్టానుసారంగా మీడియా విధానంలో కానీ, సోషల్ మీడియా విధానంలో కానీ, రాష్ట్ర దేశ సోషల్ మీడియా విధానంలో కానీ ఒక ప్రగల్భాలే తప్ప ఎక్కడ కూడా పేద వర్గాలలో సంతోషం కానీ, వాళ్లకు న్యాయం జరిగిందన్న కానీ, వాళ్ళు ఆర్థికంగా ముందుకు వచ్చారు అనే కానీ ఎక్కడ కూడా లెక్కలు లేవు, లెక్కలు జమలేవు. కాబట్టి పేద వర్గాలు బాగా ఆలోచన చేయండి, బాగా ఆలోచన తీరుగా మీ జీవిత విధానాల్లో బాగా ఉండాలని కూడా తెలియజేస్తాను.